హలో నమస్తే. అరెస్టు భారతదేశంలో ఇది చాలా చిన్న విషయం, తెలుగు రాష్ట్రాల్లో మరీ చిన్న విషయం అయిపోయింది. ఎవరినైనా ఎప్పుడైనా ఎక్కడైనా అరెస్ట్ చేసేయచ్చు. అరెస్ట్ చేసిన సందర్భంగా ఎందుకు అరెస్ట్ చేస్తున్నామో కూడా అరెస్ట్ అయిన వ్యక్తికి చెప్పాల్సిన అవసరం లేదు. మేము పోలీసులం, కాకి డ్రెస్ వేసుకున్నాం, మా పైన తెల్ల చొక్కాలు వేసుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు మాకు చెప్తారు, మేము ఎవరినైనా తీసుకొచ్చి అరెస్ట్ చేసి లోపలేసేయచ్చు. ఇది సిస్టమ్ నడుస్తుంది గత కొద్ది రోజులుగా, గత కొద్ది సంవత్సరాలుగా. అనేక చోట్ల చట్టాన్ని ఉల్లంఘించి చట్టాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా మేమే సుప్రీం, మేమే చట్టం అన్నట్లుగా పోలీసులు వ్యవహరిస్తున్న తీరు చూసాం. అడపా దడపా ఒకటి రెండు సందర్భాల్లో పోలీసుల వ్యవహార శైలికి సంబంధించి ఆధారాలు దొరికిన సందర్భంలో ఆధారాల్ని న్యాయవాదులు కోర్టులో సబ్మిట్ చేయగలిగిన సందర్భాల్లో కోర్టులు పోలీసులపైన సీరియస్ అవ్వడం, పోలీసులపైన చర్యలు తీసుకోవడం, పోలీసులపైన కేసు నమోదు చేస్తామంటూ మాట్లాడడం, కేసు నమోదులు చేయించడం చూసాం. కొన్ని సందర్భాల్లో వార్నింగ్లు ఇచ్చి వదిలేయడం చూస్తున్నాం. కానీ పోలీస్ వ్యవస్థ అధికార పార్టీల చేతిలో కీలుబొమ్మలుగా మారిపోయి ప్రజల ప్రాథమిక హక్కులకు కూడా భంగం కలిగిస్తున్న సందర్భాలు దేశంలో పెరిగిపోతున్నాయి. ఇవి ఇలాగే పెరిగితే దేశంలో అన్రెస్ట్ పెరుగుతుంది. ఓ వ్యక్తి అరెస్ట్ అయిన సందర్భంగా తాను ఎందుకు అరెస్ట్ అయ్యానో తెలుసుకునే హక్కు అతనికి ఉంటుంది, చెప్పాల్సిన బాధ్యత పోలీసులకు ఉంటుంది. ఇలా అటువంటి హక్కు తనకుందని కానీ పౌరుడికి చెప్పాల్సిన బాధ్యత మాకుందని కానీ అటు పౌరులు ఇటు పోలీసులు కూడా మర్చిపోయారు. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు రెండు రోజుల క్రితం సిక్స్త్ రోజు ఒక కీలకమైన తీర్పు చెప్పింది మహారాష్ట్రకు సంబంధించిన ఒక ఇన్సిడెంట్లో. సుప్రీంకోర్టు చెప్పిన తీర్పు ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తిని అరెస్టు చేసినప్పుడు అతన్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారనే సమాచారాన్ని ఆ వ్యక్తికి తప్పకుండా ఇచ్చి తీరాలి. ఆన్ పేపర్ లిఖితపూర్వకంగా అతనికి సమాచారాన్ని ఇవ్వాలి. Supreme court chief justice Gavai నేతృత్వంలోని ద్విసభ్య బెంచ్ చెప్పిన మాట ఇది. అనేక చోట్ల దీన్ని పోలీసులు పాటించట్లేదు, ఖచ్చితంగా పాటించి తీరాలి అని చెప్పింది. ఇరవై నాలుగు గంటల్లోపు మ్యాజిస్ట్రేట్ ముందు అరెస్ట్ అయిన వ్యక్తిని ప్రొడ్యూస్ చేయాలి. అరెస్ట్ అయిన వ్యక్తికి ఇమీడియట్గా తాను ఎందుకు అరెస్ట్ చేశారు, ఏ అభియోగాలు తనపైన ఉన్నాయి, ఏ కారణంతో తనను అరెస్ట్ చేస్తున్నారనే విషయాన్ని లిఖితపూర్వకంగా అరెస్ట్ అయిన వ్యక్తికి పోలీసులు ఇవ్వాల్సి ఉంటుంది. లిఖితపూర్వకంగా ఇవ్వాలి, లేదా కొన్ని సందర్భాల్లో లిఖితపూర్వకంగా ఇవ్వలేని సందర్భంలో మౌఖికంగానైనా ఆ సమాచారాన్ని ఇవ్వాలి. మౌఖికంగా సమాచారం ఇచ్చైనా సరే అరెస్ట్ చేయాల్సి ఉంటుంది. అరెస్ట్ అయిన తర్వాత మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయడానికి ఇరవై నాలుగు గంటల సమయం ఉంటుంది. ఇరవై నాలుగు గంటల్లో ఆ మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయడానికి కనీసం రెండు గంటల ముందైనా రిటర్న్గా ఇవ్వాలి. ముందుగా మౌఖికంగా చెప్పి అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకెళ్ళినా మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయడానికి కనీసం రెండు గంటల ముందు కనీసం రెండు గంటల ముందు అతనికి ఎందుకు అరెస్ట్ చేసామనే దానికి సంబంధించిన వివరాలని పేపర్ మీద పెట్టి ఇవ్వాల్సిన అవసరం పోలీసులకు ఉంటుంది.
అంతేకాదు, చాలా సందర్భాల్లో అరెస్ట్ అయిన సందర్భంగా ఇక్కడ చూస్తుంటాం, చాలా రాష్ట్రాల్లో చూస్తుంటాం, అరెస్ట్ అయిన సందర్భంగా ఇంగ్లీష్లో ఉన్న ఒక అభియోగాలకు సంబంధించిన ఒక పేపర్ని తీసుకొచ్చి అరెస్ట్ అయిన వ్యక్తి చేతిలో పెడతారు. అతనికి ఆ భాష వచ్చా రాదా, అతను ఆ భాష తనకు తానుగా చదివి తెలుసుకునే పరిస్థితిలో ఉన్నాడా లేదా, లేదా తన మాతృభాష అయినా మాతృభాష చదవలేని వాళ్ళ వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు. సో వాళ్ళకైనా ఆ ఆ లిఖితపూర్వకంగా ఇచ్చిన సందర్భంగా అది చదివి వినిపించి వాళ్ళకు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో తెలియజేయాల్సిన బాధ్యత కూడా పోలీసులకు ఉంటుంది. వాళ్ళకు తెలిసిన భాషలో ఆన్ పేపర్ వాళ్ళకి అటువంటి సమాచారాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. ఇంగ్లీష్లోనో హిందీలోనో ఒక పేపర్ తీసుకొచ్చి చేతిలో పెట్టి నిన్ను అరెస్ట్ చేస్తున్నావు అంటూ అరెస్ట్ చేయడానికి వీల్లేదు. సో Supreme Court చెప్పిన దాని ప్రకారం జరగాల్సి ఉంది. బట్ ఇప్పుడు జరుగుతుందా అంటే నూటికి తొంభై శాతానికి పైగా జరుగుతుంది అని చెప్పలేం. పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. అరెస్ట్ చేసిన తర్వాత వారం రోజులకు పది రోజులకు వాళ్ళకు బుద్ధి పుట్టినప్పుడు, లేకపోతే కుటుంబ సభ్యులు ఇంకెవరో ఒత్తిడి తీసుకొచ్చినప్పుడు, అది మీడియాలో వచ్చినప్పుడు ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఈలోపు చిత్రవధ చేయడం, వేధించడం, థర్డ్ డిగ్రీలు ప్రయోగించడం చాలా సర్వసాధారణమైపోయింది. Supreme Court చాలా సీరియస్గా ఈ అంశాన్ని చూస్తోంది. రాజ్యాంగ రాజ్యాంగం పౌరులకు కల్పించిన హక్కులకు భంగం కలిగించేలా పోలీస్ వ్యవస్థ పనిచేయడం సరైంది కాదు అని చెప్తోంది. Supreme Court ఇచ్చిన తీర్పుని, Supreme Court చెప్పిన ఈ తీర్పుని దేశంలోని అన్ని హైకోర్టులకు, అన్ని న్యాయస్థానాలకు సబ్ ఇమీడియట్గా పంపిణీ చేయండి అని చెప్పింది. జిల్లా స్థాయి కోర్టుల నుంచి హైకోర్టుల వరకు ప్రతి చోట ఈవెన్ మ్యాజిస్ట్రేట్లందరికీ కూడా ఈ తీర్పు కాపీని పంపించండి అంటూ Supreme Court చెప్పింది. ఇది ఎవరైనా వైలేట్ చేస్తే మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేసే సమయానికి కూడా ఎందుకు అరెస్ట్ చేశారనే విషయాన్ని అరెస్ట్ అయిన వ్యక్తికి పోలీసులు చెప్పకపోతే, ఆన్ పేపర్ చెప్పకపోతే, కనీసం రెండు గంటల ముందు చెప్పకపోతే, చివరి నిమిషంలో మ్యాజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టి అప్పటికప్పుడు ఓ పది నిమిషాల ముందు పేపర్ ఇచ్చి ఈయన్ని ఇప్పుడు ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నాం అని మ్యాజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టినా అది చెల్లదు. అటువంటి వాళ్ళ అరెస్టు చెల్లదు అని Supreme Court చెప్పింది. అటువంటి వాళ్ళని అరెస్ట్ చేస్తే వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించాల్సిన అవసరం లేదు. అలా అరెస్ట్ చేస్తే ఆ అరెస్ట్ని అరెస్ట్గా పరిగణించాల్సిన అవసరం లేదు. ఈవెన్ న్యాయము మ్యాజిస్ట్రేట్ కావచ్చు, కోర్టులు కావచ్చు, అటువంటి అరెస్టుని కన్సిడర్ చేయొద్దు, దాన్ని అరెస్ట్గా చూడొద్దు, అటువంటి అరెస్ట్ అయిన వాళ్ళని ఇమీడియట్గా రిలీజ్ చేయండి అని కూడా Supreme Court చెప్పింది. సో దేశంలోని పౌరుల హక్కులకు రక్షణ కల్పించే మాట ఇది. కొత్తగా Supreme Court ఇప్పుడు చెప్పింది కాదు, భారత రాజ్యాంగం కల్పించిన హక్కు. భారత రాజ్యాంగం కల్పించిన హక్కుని ప్రభుత్వాలు, పోలీసులు చాలా కన్వీనియంట్గా ట్యాంపర్ చేస్తూ వస్తున్నాయి, ఇంప్లిమెంట్ చేయకుండా వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే Supreme Court చీఫ్ జస్టిస్ నేతృత్వంలోని ద్విసభ్య బెంచ్ మరోసారి ఈ అంశాన్ని ఖచ్చితంగా అందరూ పాటించాలని చెప్తోంది. ఓ ఈ తీర్పు కాపీని మొత్తం దేశం అంతా సర్క్యులేట్ చేయాలని చెప్తోంది. ఎవరైనా దీన్ని పాటించకపోతే అరెస్ట్ అయిన వ్యక్తి ఇమీడియట్గా రిలీజ్ అవుతాడు, అతనిపైన ఉన్న అభియోగాలు కూడా ఉండవు అనే విషయాన్ని కూడా Supreme Court చెప్తోంది. సో ఈ Supreme Court చెప్పిన ఈ మాటనైనా ప్రభుత్వాలు, పోలీసులు పాటిస్తారా లేదా అనే దానిపైన అంబిక్విటీ ఉండొచ్చు, కానీ డౌట్లు ఉండొచ్చు, కానీ అనుమానాలు మనం వ్యక్తం చేయొచ్చు. కానీ కనీసం న్యాయ వ్యవస్థ, మ్యాజిస్ట్రేట్లు, కోర్టులు సుప్రీంకోర్టు చెప్పిన దాన్ని పాటించి పౌరుల హక్కులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఉంది.